HBN టీవీకి స్వాగతం. జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పొందేందుకు ప్రతిభ, పరిజ్ఞానం అభివృద్ధి చేసుకోవడానికి జిల్లాలో టాస్క్ సెంటర్ ఏర్పాటు చేయడం గొప్ప వరంగా ఉందని, కష్టంలో వచ్చిన విజయం జీవితాంతం సంతోషాన్నిస్తుందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలో జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు ప్రతిభ, పరిజ్ఞానం పెంపొందించుకోవడం కోసం ఏర్పాటు చేసిన టాస్క్ సెంటర్ను కలెక్టర్ దివాకర్ టీఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్తో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ టాస్క్ సెంటర్ ఏర్పాటు చేయడం వలన మారుమూల ప్రాంతాల్లోని యువతి యువకులకు ఎంతగానో దోహదపడుతుందని, ప్రతిభా పరిజ్ఞానం లేకపోతే ఉన్నత చదువులు చదివిన లాభం ఉండదని అన్నారు. శిక్షణ పొందే క్రమంలో కొంత కష్టంగా ఉన్నప్పటికీ శిక్షణ పొందిన వారు ఉద్యోగ అవకాశాలు పొందుతారని, కష్టపడి చదివిన వారికే విజయం దరిచేరుతుందని అన్నారు. నేటి కాలంలో కంప్యూటర్ పరిజ్ఞానం అనేది మామూలుగా మారిపోయిందని, IT రంగం పోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం వచ్చిందని అన్నారు. ప్రతి ఒక్కరికి కమ్యూనికేషన్ స్కిల్ ఖచ్చితంగా ఉండాలని, ఎలాంటి అవకాశాలు వచ్చినా నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తాను చిన్నప్పటి నుండి కష్టపడి చదివిన పరిస్థితులను యువతకు వివరించారు. ఒక కుటుంబం బాగుపడాలంటే ఒకరికి ఉద్యోగం ఉండాలని, ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగమైనా వచ్చిన అవకాశాన్ని వదలవద్దని సూచించారు. ఇటీవల జిల్లాలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో పన్నెండు వందల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ సిన్హా, సీఈఓ టాస్క్ Sunkireddy Raghavender Reddy, C O O task E Saveen Reddy, regional centre head M Sudheer, cluster manager M Ramakrishna, relationship manager K Muralikrishna, centre manager, సంబంధిత అధికారులు, యువత తదితరులు పాల్గొన్నారు.
Computer there, projector, computer.
ఉన్నాడు కదా sir, you have to more and more brother and sister.
Definitely. Please, today, today is your day. Please come. Please come. Today is your day.
కొంచెం వెనక పెట్టండి, ఫోన్ వెనక పెట్టు.
I I hold.
చాలా బాగుంది సార్.
Yes ma'am.
లేరు.
So ఇట్లా కార్పొరేట్ స్థాయి స్టైల్లోనే ఇది డెవలప్ చేయడం జరిగింది మ్యామ్. ఇట్లా ఇక్కడ కూడా ప్రొజెక్టర్ ఉంటుంది, వాళ్ళకి వీడియో కూడా చూపిస్తూ నేర్పిస్తారు మంచిగా. పెడతారా message?
Initially as I E G by the erstwhile Congress government in two thousand four. It got renamed to TASK in two thousand fourteen with this vision and mission to ensure youth are skilled for employment. We have the right and ready trained human resource available.
Shrimati Dhanasari Anasuya Seethakka గారికి వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. Sir, please invite Shri Saveen Reddy గారు, రీజనల్ సెంటర్ హెడ్ టాస్క్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.